హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవదత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ 2020 జూన్ 1వ తారీఖు నుంచి 2020 జూలై 1వ తారీఖు వరకు గల గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు గల గోచార ప్రభావం, గ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మీకు నేను తెలియజేస్తాను. అయితే చాలా రోజులుగా ప్రపంచమంతా కూడా ఈ కరోనా రక్కసి అనేటువంటి భయంకరమైనటువంటి అనారోగ్య ప్రభావంతో ప్రపంచమంతా కూడా భయపడుతూ ఉంది. అతి కొద్ది రోజుల్లోనే మనం గత వీడియోల్లో డిసెంబర్లో పట్టినటువంటి షష్టగ్రహ కూటమి, తర్వాత జరుగుతున్నటువంటి అప్పటి నుంచి జరుగుతున్నటువంటి కాలసర్ప దోషము, వీటి యొక్క ప్రభావం వల్ల అనేక రకములైనటువంటి దుష్ట పరిణామాలన్నీ కూడా జరగబోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలసర్పదోషం పడుతోంది. ఈ యొక్క విషగర్భంలో చాలా రోజుల పాటు, చాలా నెలల పాటు మనందరం గడపవలసి ఉంటుంది. తెలియని రోగాలు వస్తాయేమో అనేటువంటి విధానంగా కూడా మనం డిసెంబర్లో మాట్లాడుకున్నాం. అటువంటి ప్రభావమే ఇదంతా కూడా. అతి కొద్ది రోజుల్లోనే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆగస్టు నుంచి దీనికి పరిష్కారం లభించబోతోంది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మళ్ళీ అందరూ కూడా సుఖశాంతులతో జీవించగలుగుతాము, ఎటువంటి భయము లేదు. అంతవరకు కూడా తుఫాను తీరం దాటే ముందు ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ యొక్క 2 నెలలు కూడా ఇంచుమించు ఆగస్టు 15వ తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఆ తుఫాన్ తీరం దాటే ముందు ఒక్కసారి ఏ విధంగా కుదిపేస్తుందో ఆ తీరాన్ని, అలాగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చివరి దశకు వచ్చేసింది. వెళ్ళిపోయేటువంటి ప్రభావంలో అనేక రకములుగా ఈ ప్రభావం జనులందరి మీద ఉండొచ్చు. అందులోనూ రేపు ఈ జూన్ 21వ తారీఖున సంభవించేటువంటి సూర్యగ్రహణ ప్రభావం ఇవన్నీ కూడా ఇందులోని ఈ లోపులోనే వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క చేతుల్లోనే మన ఆరోగ్యం అంతా కూడా ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. వ్యక్తిగత శుభ్రత పాటించుకుంటూ పరమేశ్వరుణ్ణి, ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు 15 నుంచి రిలీజ్ అవబోతున్నాడు. ఆయన అనుగ్రహం కాస్మిక్ రేసు భూమికి తాకకుండా ఆగిపోతున్నాయి. అందువల్లే భూమి మీద నివసించేటువంటి జనులందరూ కూడా ఈ కరోనా రక్కసి కొత్త వ్యాధులతో మనందరం కూడా బాధపడుతున్నాం. ఇవన్నీ కూడా తగ్గుతాయి, తొందరలోనే మంచి రోజులు వస్తాయి. అందరూ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు 8 జూన్ 2020వ తేదీ సోమవారం. ఈరోజు మేషరాశి నుంచి మీనరాశి వరకు గల గ్రహ ఫలితాలు, ఈరోజు దిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంది. లాభస్థానమందు ఉన్నటువంటి కుజుడు, తృతీయ స్థానమందు ఉన్నటువంటి రాహువు ప్రధానమైనటువంటి ఫలితాలను మీకు నిర్దేశిస్తున్నారు. చాలా వరకు కూడా ముఖ్యమైనటువంటి అశ్వని, భరణి, కృతికా నక్షత్రంలో జన్మించిన వారికి ముగ్గురు, ఈ మూడు నక్షత్రంలో జన్మించిన వారికి కూడా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, నిర్ణయాలు ఏదైనా మాట్లాడుకోవడానికి, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి రోజుని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దూర ప్రాంతాలకు ప్రయాణాలకు మాత్రం అనుకూలంగా లేదు. ఏ విషయమైనా సరే కూలంకుషంగా సంపూర్ణమైనటువంటి ఆలోచన వ్యవహారంగా ముందుకు వెళితే చాలా బాగుంటుంది. ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొంతవరకు సామాన్యంగా ఉంది. అయితే 8వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కేతువు, 8వ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్ర సంచారాన్ని బట్టి కొంతవరకు సామాన్యమైనటువంటి ఫలితంగానే చెప్పుకోవాలి. కొంతవరకు కృత్తికా నక్షత్ర జాతకులకు మాత్రం కొంత అనుకూలంగా ఉంటుంది. మృగశిర నక్షత్ర జాతకులకు మాత్రం పూర్తి వ్యతిరేకమైనటువంటి రోజు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా వాయిదా వేసుకోండి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు విరమించుకోండి. ధనపరమైనటువంటి విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి విషయానికి కూడా కోపం వచ్చి ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. దానివల్ల అదుపు చేసుకోకపోతే వ్యక్తిగత సంబంధాలు దూరం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఆచరించి ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి, విజయాన్ని సాధిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు కొంతవరకు శుభాశుభ మిశ్రమంగా ఉంది. మృగశిర నక్షత్ర జాతకులకు మాత్రం అతి సామాన్యమైనటువంటి రోజు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనపరమైనటువంటి విషయాలలో అంతవరకు కలిసి రాదు. 8వ స్థానంలో ఉన్నటువంటి గురుశనులు సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏవైనా సరే వాయిదా వేసుకోండి. దూర ప్రాంతాలకు ప్రయాణాలకు కూడా అనుకూలంగా లేదు. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అభివృద్ధిపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేదా పాత ఇల్లుని ఏదైనా ఇంటి రిపేర్ పనులు ఇటువంటివి చేసుకోవడానికి, ఇటువంటి పనులు, ఇటువంటి విషయాల్లో ఒక బ్యాంకు లోన్లు, ఇటువంటి వ్యవహారాలు, ఇటువంటి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏదైనా సరే కొద్ది రోజులు వాయిదా వేసుకోండి. అనుకూలమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. దూర ప్రాంతాలు ప్రయాణాలు విరమించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి ఈరోజు శుభాశుభ మిశ్రమంగా ఉంది. అయితే 8వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు, 7వ స్థానంలో ఉన్నటువంటి గురుశనులు, లాభమందు ఉన్నటువంటి రవి ఫలితాలను బట్టి కనుక చూస్తే శుభాశుభ మిశ్రమంగానే కనపడుతోంది. దూర ప్రాంతాలకు ప్రయాణాలకు అసలు మంచిది కాదు. ఎదుటి వ్యక్తులతో మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి మాట విసిరితే మాత్రం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తాయి. కంట్రోల్లో పెట్టుకోండి. ధనపరమైన విషయాల్లో కూడా తొందరలో మీకు యోగ్యత కనపడుతోంది. పురోభివృద్ధిలోకి పెడతారు. జాగ్రత్తగా ఆలోచిస్తే విజయాన్ని సాధిస్తారు. ధనపరమైన విషయాల్లో కూడా అనుకూలతలు ఉన్నాయి. ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. రాజ్యమందు ఉన్నటువంటి రవి శుక్రులు, లాభమందు ఉన్నటువంటి బుధరాహువులు, పంచమంలో ఉన్నటువంటి కేతువు, ఒక కుజుడు 7వ స్థానంలో తప్ప మిగతా అన్నీ కూడా శుభమైనటువంటి ఫలితాలనే ఇస్తున్నారు. చాలా యోగవంతంగా ఉందనే చెప్పాలి. ఆవేశాన్ని తగ్గించుకోండి, ధార్మికమైనటువంటి మార్గంలో నడవండి. ధనపరమైన విషయాలు కలిసి వస్తాయి. మంచి నిర్ణయాలతో ముఖ్యంగా ట్రాన్స్పరెంట్గా ఉంటూ ముందుకు వెళ్తే అధికారులు కూడా మీకు వశమవుతారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంత సంచలనమైనప్పటికీ కూడా ధనపరమైనటువంటి విషయాలైతే ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. సోదర వర్గం నుంచి లేదా తల్లిదండ్రుల నుంచి కానీ కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ధనపరమైన విషయాల్లో కూడా ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. దూర ప్రాంతాలకు అసలు ప్రయాణాలకు అనుకూలంగా లేదు, విరమించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు అతి సామాన్యంగా ఉన్నది. ఉత్తరా నక్షత్ర జాతకులకు మాత్రం కొంతవరకు అనుకూలమైనప్పటికీ హస్తాచిత్తా నక్షత్ర జాతకులకు వ్యతిరేకపరమైనటువంటి రోజు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే 6వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగదాయకంగా ఉన్నారు. 9వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు యోగదాయకంగా ఉన్నారు. రాజ్యమందు రాహువు కూడా యోగిస్తున్నారు. పంచమంలో గురుడు కూడా సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారు. ఆవేశపడకండి, ఆలోచనతో ముందుకు వెళ్ళండి. పురోభివృద్ధి ఖచ్చితంగా కనపడుతోంది. ఈ ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏదైనా సరే తీసుకునే ముందు 1కి 2 సార్లు సమయానికి శుభాశుభంగా ఉందా లేదా, ఈ నిర్ణయం తీసుకుంటే మంచిదా కాదా అని 1కి 2 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. అభివృద్ధి పదంలో మీరు దూసుకు పెడతారు. దూర ప్రాంతాలకు ప్రయాణాలకు అసలు అనుకూలంగా లేదు. ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. ధనపరమైనటువంటి విషయాలు కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టం కలిసి వచ్చే అవకాశం కూడా చాలా కనపడుతోంది. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచించి ఆచితూచి మాట్లాడాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి తులారాశి.
తులారాశి వారికి ఈరోజు కొంతవరకు అనుకూలంగా ఉంది. అయితే 8వ స్థానంలో ఉన్నటువంటి రవి అతి సామాన్యమైనటువంటి ఫలితాలు, కష్టాన్ని ఇస్తున్నారు. చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి శనైశ్వరుడు, గురుడు కూడా అతి సామాన్యమైనటువంటి ఫలితాలని ఇస్తున్నారు. ఈరోజు చంద్ర సంచారాన్ని బట్టి చూస్తే కొంతవరకు యోగదాయకమైనప్పటికీ కూడా తీసుకునేటువంటి నిర్ణయాలు అసహనాన్ని గురి చేస్తాయి. ఎందుకు మాట ఇచ్చాను నేను, ఈ మాట ఇచ్చినందుకు సమయానికి ధనాన్ని నేను అడ్జస్ట్ చేయలేకపోతున్నానే, దీనివల్ల నాకు ఎంతో ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఒత్తిడికి లోనవుతారు. అభివృద్ధి కుంటుపడుతుంది. ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలని ఒక ఇరిటేషన్ పెరుగుతూ ఉంటుంది. తొందరపడకండి. రాబోయేటువంటి రోజుల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి, అభివృద్ధి కూడా కనపడుతోంది. జాగ్రత్తగా ఆలోచించి ప్రతి విషయాన్ని కూడా ఒక నిబద్ధతగా శాంతమైనటువంటి విధి విధానాలతో ముందుకు వెళ్తే విజయాన్ని సాధిస్తారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు శుభాశుభ మిశ్రమంగా ఉంది. అనురాధ నక్షత్ర జాతకులకు మాత్రం కొంతవరకు యోగదాయకమే. అయితే రవి సంచారం 7వ స్థానంలో ఉండడం, 7వ స్థానంలో శుక్రుడు ఉండడం, అష్టమంలో రాహు బుధులు కలిసి ఉండడం, చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి కుజుడు పని పూర్తి అవ్వక ప్రతి విషయం ఏ విషయంలోనూ కూడా పూర్తిగా మీరు స్పెండ్ చేయలేకపోవడం, ఏది కూడా అసంతృప్తిగానే పూర్తి చేయడం, ఈ వ్యవహారాలన్నీ కూడా చాలా ఇరిటేషన్ తెప్పించేస్తూ ఉంటాయి. మిమ్మల్ని మీరే సమాధానపరుచుకోలేక ఏంటి నేను ఎక్కడికి వెడుతున్నాను, నేనేం చేస్తున్నాను, నేను ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన మీకు చాలా పెరుగుతూ ఉంటుంది. తొందరపడవద్దు. ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి అనవసరమైనటువంటి వ్యవహారాల్లో మీరు జోక్యం కల్పించుకోవద్దు. ఆలోచించి ఆచితూచి మాట్లాడాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు చాలా బాగుందని చెప్పాలి. మూలా నక్షత్ర జాతకులకి చాలా మంచి రోజు. ఎదురు చూస్తున్నటువంటి ధనం చేతికి అందుతుంది. దానివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో గౌరవప్రదమైనటువంటి మీకు అంటే చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పిలుపు, వాళ్ళ నుంచి శుభమైనటువంటి వార్తలు తెలవడం, లేదా ఒక గౌరవప్రదమైనటువంటి సన్మానం జరగడం, లేదా పెద్దవాళ్ళ నుంచి మీకు పిలుపు రావడం మీరు ఒక ఉన్నతంగా భావిస్తారు. దానివల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయం సంచలనమవుతుంది. అది మీకు ధనాన్ని సంపాదించి పెడుతుంది, అధికారాన్ని సంపాదించి పెడుతుంది. నిర్ణయాలు ఏవైనప్పటికీ కూడా ధనపరమైన విషయాల్లో ఆలోచించి ఆచితూచి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. దూర ప్రాంతాలకు ప్రయాణాలకు మాత్రం అనుకూలంగా లేదు. ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి మకర రాశి.
మకర రాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంది. ధనిష్ట నక్షత్ర జాతకులకు మాత్రం వ్యతిరేకమైనటువంటి రోజు. పూర్వాషాఢ నక్షత్ర ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్ర జాతకులకు మాత్రం కొంత సామాన్యంగా ఉంటుంది. ఐదవ స్థానంలో ఉన్నటువంటి రవి శుక్రులు, ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహువు బుధుడు, జన్మమందు ఉన్నటువంటి గురు శనులు ప్రధానమైన ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. శనైశ్వరుడు జన్మమందు సువర్ణమూర్తిగా యోగిస్తున్నారు. కానీ ద్వితీయ స్థానమందు ఉన్నటువంటి కుజుడు సామాన్యమైన ఫలితాలను ఇస్తున్నారు. ఆవేశం వస్తూ ఉంటుంది, ప్రతి విషయంలో ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. చీ ఏమిటి నేను ఎంత కష్టపడుతున్నా ఇలాగే ఉన్నాననేటి మీకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కలుగుతూ ఉంటుంది. తొందరపడకండి. తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల సమగ్రమైనటువంటి విధి విధానాలతో ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళండి. విజయాన్ని సాధిస్తారు. ఖచ్చితంగా మీకు అభివృద్ధి కనపడుతోంది. ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి రోజు కొంతవరకు శుభాశుభ మిశ్రమంగా ఉంది. అయితే ధనిష్ట నక్షత్ర జాతకులకు మాత్రం వ్యతిరేకపరమైనటువంటి రోజు. సాయంత్రం 4 గంటల తర్వాత వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి వస్తుంది. అయితే చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి రవి శుక్రులు, జన్మమందు ఉన్నటువంటి కుజుడు, పంచమంలో ఉన్నటువంటి రాహువు బుధుడు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. మీకు జన్మకుజుడు ఏ పని పూర్తి అవ్వక ఏదో బంధించి ఓ పక్కన కూర్చోబెట్టినట్టు, ఎవరో మొయ్యలేని బరువు నెత్తి మీద పెట్టి మొయ్యలేకపోతున్నట్టు, ఏదో ఒక తెలియని అలసట మిమ్మల్ని ఆవహించి ఉన్నట్టు, ఏ పని చేయలేకుండా ఒక రకమైనటువంటి నిర్లిప్తత మిమ్మల్ని చుట్టుకొని ఉంటుంది జన్మకుజ సంచారం వల్ల. అతి తొందరలోనే కుజుడు మారుతున్నారు. గురుడు కూడా వక్రగతిలో లాభస్థానానికి వెళ్ళబోతున్నారు. తొందరలో మీకు మంచి జరుగుతుంది. ఆవేశపరమైనటువంటి విధానాలు కాకుండా ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. ధన ప్రతిబంధక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విద్యార్థులకు కూడా విద్యాస్థానం చాలా అనుకూలమైనటువంటి దిశగా అడుగులు వేస్తారు. ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు విరమించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంది. అయితే రాజ్యస్థానమందు ఉన్నటువంటి చంద్రకేతువులు, తృతీయమందు ఉన్నటువంటి రవి సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇస్తున్నప్పటికీ తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల కొంత ఆవేశంగా తొందరపాటు చర్యల వల్ల, అంటే కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోకుండా వెంట వెంటనే తీసుకోవడం వల్ల అది కొంత చిక్కుల్లో పడేస్తుంది. ఎందువల్లనంటే అయ్యో తొందరపడ్డానే, మాట ఇచ్చేసాను, ఆ మాట గురించి నిలబడాలి, లేకపోతే ఇంక సరే ఏదో ఏమైతే ఇందులో ఏం చేద్దాం అన్నట్టు ఎదురు వెళ్ళడం, ఇటువంటి పనులు చేయకుండా ఆచితూచి బ్యాలెన్స్గా వెళ్ళండి. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో మీకు అనుకూలతలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రం సామాన్యంగానే ఉంది. దూర ప్రాంతాలకు ఈ రోజు అసలు ప్రయాణాలకు కూడా అనుకూలంగా లేదు. ఏదైనా ముఖ్యమైనటువంటి డిస్కషన్సు, ఎవరితోటైనా మాట్లాడాలన్నా లేదా ఏదైనా ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా కొంతవరకు అనుకూలంగా ఉంది. ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. స్వస్తి.